Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్ల పాటు నిర్లక్ష్యానికి గురై ఎంతో మంది ప్రాణాలను బలిగొన్న తుమ్మలపెంట రోడ్డుకు సెప్టెంబర్ ఒకటిన మోక్షం కలిగించబోతున్నామని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. బుధవారం సెల్ఫీ పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభిస్తామని, నాలుగు నెలల వ్యవధిలో రోడ్డును పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. రోడ్డు శంకుస్థాపన సమయంలో కావలి నుండి తుమ్మలపెంట వరకు మూడు వేల మందితో పాదయాత్ర చేపడుతున్నామని తెలిపారు. ప్రతి గ్రామం నుండి పెద్ద ఎత్తున ప్రజలు ఈ పాదయాత్రలో వారి గ్రామం వద్దకు విచ్చేసినప్పుడు కలుసుకోవడం జరుగుతుందని తెలిపారు.
కావలి రూరల్ మండల ప్రజలు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి ఒకే ఒక బృహత్తర కార్యక్రమం తుమ్మలపెంట రోడ్డు. ఇచ్చిన మాట మీద నిలబడ్డే ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నిన్నటి రోజున సోమశిలకు వచ్చి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరినీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చి, నేనున్నాను, నెల్లూరు జిల్లా రైతులందరూ కూడా పంటలు పండించుకునే విధంగా సోమశిల డ్యాముకు సంబంధించిన రిపేర్లన్నీ పూర్తి చేసి తొందరలోనే మీకు నీళ్లు ఇస్తానని ధైర్యం చెప్పిన మహానేత రాముడైన ఆ చంద్రుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారి ఆలోచనల మేరకు, వారి సూచనల మేరకు, వారి నడవడి నడకలు నడిచే వ్యక్తులుగా రేపటి సెప్టెంబర్ ఒకటో తేదీన కావలిలోని అంబేద్కర్ కాలనీ దగ్గర నుంచి తుమ్మలపెంటలోని సెంటర్ వరకు తొమ్మిది కిలోమీటర్ల పొడవున పుర ప్రముఖులు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ నాయకులు అందరితో కలిసి ఉదయం ఏడున్నరకి పాదయాత్ర ద్వారా తుమ్మలపెంటకు చేరుకోవడం జరుగుతుంది. పదిన్నరకి అక్కడ ఆ ప్రాంతాల్లో ఉన్న ఏడు పంచాయతీలకు సంబంధించిన మహిళల చేత అక్కడ ఉన్నటువంటి తుమ్మలపెంట రోడ్డు యొక్క నూతన నిర్మాణానికి నాంది పలికేటువంటి స్తూపాన్ని అక్కడున్న మహిళల చేత ఓపెన్ చేయించబడుతుంది. అదే రోజునే తుమ్మలపెంట నుంచి కొంత మిషనరీ, కావలి అంబేద్కర్ కాలనీ నుంచి కొంత మిషనరీతో రెండు పక్కల రోడ్లు ప్రారంభించి బహుశా జనవరి ఒకటో తేదీ నాటికి తుమ్మలపెంట రోడ్డు తారు రోడ్డు మీద నడిచి తుమ్మలపెంట రోడ్డు సెంటర్లో మళ్ళా డిసెంబర్ థర్టీ ఫస్ట్కి స్వస్తి పలుకుతూ జనవరి ఫస్ట్కి స్వాగతాన్ని పలుకుతూ పన్ రాత్రి పన్నెండు గంటలకి అదే రోడ్డు మీద నూతన సంవత్సర వేడుకలు జరుపుకునే విధంగా రోడ్డుని రూపొందించడం జరిగింది. తప్పకుండా తప్పకుండా మా ప్రభుత్వ అధికారుల యొక్క చైతన్యంతో, మా ప్రభుత్వ అధికారుల యొక్క కృషి ఫలితం కాంట్రాక్టర్ ఏ కాంట్రాక్టర్ అయితే మూడు సంవత్సరాల నాడు టెండర్ పిలిచి ఏ కాంట్రాక్టర్ అయితే వర్క్ చేయకుండా ఆగిపోయాడో అదే కాంట్రాక్టర్ ఈరోజు నూతన గవర్నమెంట్లో మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అదే కాంట్రాక్టర్ ఈరోజు వర్క్ చేయడానికి ముందుకు వచ్చాడు. అది కొట్టే ప్రభుత్వం, ఇది పెట్టే ప్రభుత్వం. రేపటి పెట్టే ప్రభుత్వం ఆధ్వర్యంలో తుమ్మలపెంట రోడ్డుని నాలుగు నెలల్లో కావలి ప్రజలకు అంకితం చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసినటువంటి మా సోదరుడు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారి సమక్షంలో తప్పకుండా రేపు ఆయన కూడా ఆహ్వానిస్తున్నాం. ఒకటో తేదీ పాదయాత్రలో పాల్గొనమని వేదా రవిచంద్ర గారు, నేను, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు అందరం కూడా కలిసి తొమ్మిది కిలోమీటర్లు దాదాపు మూడు వేల మందితో కలవటం జరుగుతుంది. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి గ్రామాలలో ఉన్న అందరూ కూడా స్వాగత సత్కారాల మధ్య ఈ నాసి రకమైన రోడ్డు పోయి జనవరి ఫస్ట్ కల్లా కొత్త రోడ్డు రాబోతుందని దానికి నాంది పలుకుతూ ప్రజల స్వాగత సత్కారాల మధ్య శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుందని చెప్పిన మాట మీద నాకు నమ్మి ఇరవై ముప్పై ఒక్క వేల మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలందరికీ కృతజ్ఞతగా ఆ రోడ్డును కూడా స్టార్ట్ చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు కని విని ఎరగని రీతిలో రూరల్ మండలంలో తొమ్మిది వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారు. అందుకోసం అందుకోసం ఆ రోడ్డుని ఆ రోజు చెప్పాం. చెప్పిన ధర్మిలో ఎమ్మటనే బిగిన్ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరూ కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొనండి, ప్రజలకి ధై చైతన్యం ఇవ్వండి, నాయకులకి ధైర్యాన్ని ఇవ్వండి. మీ వెనక మేము ఉన్నామని ప్రోత్సహించినంత కాలం కావలి అభివృద్ధి పథకంలో ముందుంటుంది. మీ యొక్క ఆశీస్సులు, మీ దీవెనలు ఎప్పుడు నాకు ఉండాలని ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.